కరీంనగర్ పార్లమెంటు స్థానంలో నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. తొలి రోజు ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేయగా, రెండవ రోజు బీజేపీ అభ్యర్థి bandi sanjay తరపున ఆ పార్టీ నాయకుడు బండ రమణారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను జిల్లా ఎన్నికల అభ్యర్థి కలెక్టర్ పమేళ సత్పతికి అందజేశారు. రమణారెడ్డి వెంట మాజీ ఎమ్మెల్యే బుడిగే శోభ, బీజేపీ నాయకులు గంగాడి కృష్ణారెడ్డి, ప్రతాప రామకృష్ణ, డి శంకర్ పాల్గొన్నారు. పోలీసు అధికారులు మూడంచెల భద్రతా వ్యవస్థను కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారు. టౌన్ ఏసీపీ నరేందర్ నేతృత్వంలో బందోబస్తు నిర్వహిస్తున్నారు.
ప్రజెంటు కరీంనగర్ గౌరవ పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ bandi sanjay కుమార్ గారి నామినేషన్ పత్రాలు ఇప్పుడే సమర్పించడం జరిగింది రిటర్నింగ్ అధికారికి. ఇవాళ శుభముహూర్తము ఉన్న కారణంగా ఈరోజు ఒక సెట్ నామినేషన్ పత్రాలు అందజేయడం జరిగింది. మరొక సెట్ నామినేషన్ పత్రాలు 25వ తారీఖు నాడు కార్యకర్తలందరి సమక్షంలో వారు ఆ రోజు మరొక సెట్ నామినేషన్ పత్రాలు సమర్పించడం జరుగుతుంది. మేము ఈ సందర్భంగా కరీంనగర్ ప్రజలంతా కూడా గతంలో 1,00,000 మెజారిటీతోటి కరీంనగర్ ప్రజలు bandi sanjay కుమార్ గారిని ఆశీర్వదించడం జరిగింది. ఈసారి దానికి రెండింతల మెజారిటీతోటి కరీంనగర్ పార్లమెంటు ఈ ప్రజలంతా కూడా ఆశీర్వదిస్తారని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా గ్రామ గ్రామాన కుగ్రామాల కూడా వాళ్ళంతా కూడా మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, bandi sanjay కుమార్ గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు రెండోసారి కావాలని చెప్పి ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. వారంతా కూడా మద్దతు పలికేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు.
యువత, కార్మికులు, కర్షకులు మరొక్కసారి bandi sanjay గారికి అవకాశం ఇవ్వాలి. రెండోసారి, మూడోసారి narendra modi గారికి అవకాశం, అధికారం ఇవ్వాలని నిశ్చయంతో, కృత నిశ్చయంతో ఉన్నారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా ఇదే narendra modi గారి భారతీయ జనతా పార్టీ గాలి ఇస్తారు. మాకు ఏమాత్రం కూడా సందేహం లేదు. మిత్రులు చెప్పిండ్రు, మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, నిజంగా కూడా బలవంతులు అయితే ఎస్ నువ్వేరా, అసలు సంజయ్ దమ్మేందో నీ దమ్మేందో తెలుస్తుంది. ఎవరు ప్రజలకు పట్టం కడతారో నువ్వు చేసిన ఈ 3 నెలల పరిపాలన రెఫరెండం కూడా ఛాలెంజ్గా తీసుకున్నామని మేము సవాల్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలు కూడా ఖచ్చితంగా మెజార్టీ వస్తే కూడా ఆశాభావం వ్యక్తం చేస్తాం.
టీఆర్ఎస్ పార్టీ అంటే ఇవాళ వినోద్ కుమారు రెండుసార్లు ఎంపీగా గెలిచి కరీంనగర్కి ఏం చేసిండు అనేది ప్రజలందరికీ తెలుసు. తను గెలిచిన తర్వాత ఢిల్లీకే పరిమితమైండు కానీ ఏనాడు ప్రజల్లోకి రాని వ్యక్తి అంటే వినోద్ కుమార్ ఒక్కరే. కానీ bandi sanjay అన్నను కరీంనగర్ ప్రజలు పార్లమెంటుకు పంపించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి పాదయాత్ర చేస్తూ 4 కోట్ల తెలంగాణ ప్రజలను ఏకం చేస్తూ కల్వకుంట్ల కుటుంబ పాలన మీద యుద్ధం ప్రకటించిన గొప్ప నాయకుడు, దమ్మున్న లీడర్ bandi sanjay అన్న. మరి వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వల్ల 6 గ్యారంటీలతోని అబద్ధాలతోని అధికారంలోకి వచ్చి 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని మరొకసారి మోసం చేయడం కోసము ఈ పార్లమెంటు ఎన్నికలలో అబద్ధాలు చెప్తుండ్రు.